హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 12లో దేవుని యొక్క వాక్యము ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజిస్తుంది అని రాయబడింది. అయితే ఇక్కడ ప్రాణము ఆత్మలను కీళ్లను విభజిస్తుంది అనేటువంటి భావం ఒకటి కావాలి. అదేవిధంగా అంతవరకు ఈ విభజన అనేటువంటిది మనం కూడా చేయడం మనకు సాధ్యమవుతుందా?
మనకు సాధ్యం కాని పని దేవుని వాక్యం చేస్తుంది కనుకనే అది దేవుని వాక్యం మాత్రమే సాధించగలిగిన గొప్ప కార్యం అని ప్రశంసించి చెబుతున్నాడు. మనం ఏం చేస్తాం?
హ్మ్.
కీళ్లను మూలుగను మనమేం విభజిస్తాం?
హ్మ్.
అవి కలిసిపోయి ఉంటాయి. వాటిని కూడా విభజించగలిగినంత సూక్ష్మమైన దృష్టి దేవుని వాక్యానికి ఉన్నది. రెండంచులు గల ఖడ్గము వాడిగలది అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
దానికున్న పదును ఎటువంటిది, వాడి షార్ప్నెస్ ఎటువంటిదంటే కీళ్లను మూలుగను కూడా విభజించి సపరేట్ చేసి చూడగలదు అని.
హ్మ్.
అది మనమెవరూ చేయలేం కనుకనే కదా అది వాక్యం యొక్క పదును, దాని యొక్క గొప్పతనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రాణము ఆత్మను కూడా విభజించడము మనకు ఎవరి వల్ల కూడా కాదు, అవి కలిసిపోయి ఉంటాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక సేరు పాలు, లీటర్ పాలు, అందులో ఒక పావు లీటర్ నీళ్లు పోసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రెండింటిని సపరేట్ చేసి చూపించండి, మనం చూపించలేము.
సాధ్యం కాదు. అవును.
పాతకాలం మన దేశంలో ఒక విశ్వాసం, హంస అది చేయగలదు.
హ్మ్.
పాలు నీళ్లు కలిపి ఒక గిన్నెలో పోసి దాని ముందు పెడితే దాని మూతి దాంట్లో ఉంచి ఒకటి పాలనే తాగేసి నీళ్ళను వదిలేస్తుంది.
హ్మ్.
ఇది ఎక్కడ కూడా డెమాన్స్ట్రేట్ చేయబడిన విషయం కాదు.
హ్మ్.
అలాగే మరి ఆధ్యాత్మిక విషయాలలో ఏవైనా పనికిరాని సంగతులుంటే వాటిని వదిలేసి ప్రయోజనకరమైన వాటిని మాత్రమే తీసుకోగలిగిన సామర్థ్యం ఉన్న వాళ్ళను పరమహంస అంటారు.
హ్మ్. సార్. ఓకే.
శ్రీరామకృష్ణ పరమహంస, ఆ బిరుదానికి అందుకే వచ్చింది.
హ్మ్. హ్మ్.
పరమహంస యోగానంద, క్రియాయోగ విద్యా ప్రచారకులు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి వాళ్ళని పరమహంస అంటారు.
హ్మ్.
అయితే హంసలు అనేవి అసలు ఎక్కడున్నాయి?
హ్మ్.
ఆ హంసకు ఈ శక్తి ఉన్నట్టుగా ఇప్పుడు మనం నిరూపించగలమా
హ్మ్.
అంటే అది ప్రశ్నార్థకం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం ఏది మంచి ఏది చెడు అనేది మనం చూసుకోవాలంటే మనము దాన్ని సపరేట్ చేయలేం. స్పిరిట్ అండ్ సోల్, ప్రాణము ఆత్మ ఎంతగా కలిసిపోయి ఉంటాయి అంటే మనం దాన్ని సపరేట్ చేయలేము.
హ్మ్.
ఎట్లా పాలు నీళ్లు వేరు చేయలేమో వాటిని కూడా వేరు చేయలేము.
హ్మ్.
కానీ దేవుని వాక్యం అనే ఖడ్గము దాన్ని వేరు చేస్తుంది. అసలు వేరు చేయాల్సిన పరిస్థితి ఏమిటి?
హ్మ్.
అవసరమేమిటి,
అవసరం ఏంటి అసలు?
ఆ పరిస్థితి ఎందుకొరకు వచ్చింది, వేరు చేయాల్సిన పరిస్థితి నీడ్ ఎందుకొరకు వచ్చింది అనేది వాచ్మన్ నీ గారి సాహిత్యంలో మనకు ఆయన స్పష్టంగా రాస్తారు.
Sir.
The release of the spirit అనే చిన్న పుస్తకం, ఒకవేళ ఇంగ్లీష్ తెలుసుంటే కనుక వారు అది కొనుక్కొని చదవండి తప్పకుండా. రిలీజ్ ఆఫ్ the spirit, ఆ రెండు కలిసిపోయి ఉంటాయి. వాటిని సపరేట్ చేయడం దేవుని వాక్యం చేస్తారు. అంటే ఆయన ఏమంటాడంటే మంచి లక్షణాలన్నీ కూడా రెండిట్లో ఉంటాయి,
ఓకే.
ఆత్మలో ఉంటాయి, ప్రాణంలో ఉంటాయి.
ప్రాణంలో.
అయితే స్పిరిచువల్ గుడ్నెస్ వేరు, సోలిష్ గుడ్నెస్ వేరు.
గుడ్నెస్.
లవ్ ఉన్నది, స్పిరిచువల్ లవ్ వేరు, సోలిష్ లవ్ వేరు. ఫర్గివ్నెస్ క్షమించుట, మీక్నెస్ సాత్వికం, పవిత్రత, పరిశుద్ధత, ఇవన్నీ కూడా స్పిరిచువల్ ఆత్మ సంబంధమైన పవిత్రత, సాత్వికము, క్షమించడం అది వేరు. ప్రాణ సంబంధమైన క్షమాపణ గుణం, క్షమాగుణం, ప్రాణ సంబంధమైన ప్రేమ, పరిశుద్ధత వేరు. ఈ రెండు వేరు. ఈ రెండు కన్ఫ్యూజ్ చేస్తే మనుషులను. ప్రాణ సంబంధమైనటువంటి మంచి లక్షణాలతో మనం క్రైస్తవ జీవితం జీవించలేం. ఈ రెండు విడగొట్టడం పరిశుద్ధాత్మ దేవునికి, దేవుని వాక్యానికి సాధ్యమని మహానుభావులు వాచ్మన్ నీ గారు చెప్తారు. చైనా దేశ భక్తులు ఇప్పుడు ప్రభు దగ్గర ఉన్నారు ఆయన. ఎవరికైనా అవకాశం ఉంటే ఆ పుస్తకం చదివితే మంచిది, the release of the spirit అని ఇంటర్నెట్లో దొరికిపోతుంది.
Okay sir.